దేవతల భూమి కేరళపై ప్రకృతి కన్నెర్ర చేసింది. అకస్మాత్తుగా వచ్చిన వరదలతో కొండచర్యలు విరిగిపడి గ్రామాలకు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. వాయనాడ్లోని మెప్పడి గ్రామంలో వందలాది మంది ప్రాణాలు శిథిలాల్లో కలిసిపోయాయి. చూరల్మలై, మండక్కే, అట్టామలై ఈ ప్రాంతాలన్నీ కొండచర్యల కింద కప్పబడిపోయాయి. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కూడా నాలుగు కుటుంబాలు తమను తాము కాపాడుకున్నారు. కాదు, ఆ నాలుగు కుటుంబాలను ఒక చిలుక కాపాడింది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ప్రకృతిలో జరిగే విపత్తులను పశుపక్షాదులు ముందుగానే గుర్తిస్తాయని చెప్తారు. అలాంటి సంఘటన ఒకటి చూరల్మలై ప్రాంతంలో జరిగింది. వినోద్ అనే వ్యక్తి కుటుంబం ఒక రామచిలుకను పెంచుకుంటున్నారు. దాని పేరు కింగిని. వారి మాటల్లోనే చెప్పాలంటే ఆ రోజు పంజరంలో ఉన్న రామచిలుక ఉన్నట్టుండి బిగ్గరగా అరవడం మొదలుపెట్టింది. ఇంటిలో ఉన్న మేమందరం కింగినికి ఏమైందో అని కంగారుగా బయటకు వచ్చాం. అది ఎందుకు అరుస్తుందా అని తెలుసుకోవాలని ప్రయత్నించాం. కానీ అది ఎందుకలా హడావిడి చేస్తుందో, ఎందుకలా అరుస్తుందో మాకు అర్థం కాలేదు. కింగిని చేస్తున్న హడావుడి మామూలుగా లేదు. అరుస్తూ పంజరాన్ని రక్కుతూ, కాళ్లతో తన్నుతూ, రెక్కలా అరుస్తూ చాలా గొడవ చేసింది. అది చేసే హడావుడికి, హంగామాకి చుట్టుపక్కల ఇళ్ళవారు కూడా అక్కడికి చేరారు. రామచిలుకను చూసి, దాని హడావుడిని చూసి వారందరూ అక్కడేదో విపత్తు సంభవిస్తుందని అర్థం చేసుకున్నారు. వెంటనే అక్కడి నుండి ఇళ్లను వదిలిపెట్టి వారి వారి బంధువుల ఇళ్లకు చేరుకున్నారు. కింగిని యజమాని వినోద్ కూడా తన సోదరి నందా ఇంటికి చేరుకున్నాడు. వారు వెళ్ళిన తర్వాత రోజు వరదలకు కొండచర్యలు విరిగిపడి చూరల్మలై ప్రాంతం మొత్తం కప్పబడిపోయింది. చిలుక విపత్తును పసిగట్టడం, ఆ చిలుక చేస్తున్న హడావుడిని వారు గుర్తించడంతో నాలుగు కుటుంబాల వారు ప్రాణాలతో బయటపడ్డారు. నాలుగు కుటుంబాలను కాపాడిన ఆ రామచిలుక కింగిని వారికిప్పుడు దేవత అయ్యింది.